దైవీ సంపద్విమోక్షాయ నిబంధ ఆసురీ మత మా శుచః సంపదం దైవీం అభిజాతో అసి పాండవ. భగవద్గీత విజ్ఞాన యోగము. దైవీ సంపత్ అంటే దైవీ సంపత్తి అంటే మనం మనం చెప్పుకున్నాం కదా దైవీ లక్షణాలు, అవన్నీ దైవీ సంపత్తి. విమోక్షాయ మోక్షము కొరకు, ఆసురి నిబంధాయ మత ఆసురీ సంపత్తి బంధమునకు కారణమగునని అంగీకరింపబడినది. పాండవ, దైవీం సంపదం అభిజాత అసి దైవీ సంపత్తితో పుట్టినవి కావున మా శుచః చింతింపకుము. చూడండి ఇక్కడ ఈ శ్లోకం ద్వారా భావార్థము. అర్జున, దైవీ సంపద మోక్షదాయకము. గుర్తుపెట్టుకోండి అందరూ, ఎవరైతే ఈ దైవీ సంపదతో పుట్టి ఉంటారో వాళ్ళందరూ కూడా మోక్షదాయకం అంటే సుఖంగా ఉంటారు, మోక్షాన్ని పొందుతారు. అవన్నీ మోక్షానికి మార్గములు. అసుర సంపద బంధనమునకు హేతువగును. ఎవరైతే ఈ ఆసురీ సంపత్తి చెప్పాడు కదా, ఏది కపటము, గర్వము, అహంకారము, క్రోధము, అలాగే పరుషవాక్యములు, అజ్ఞానము, ఇవన్నీ కూడా బంధనమునకు కారణమవుతాయి. అంటే మళ్ళీ మళ్ళీ నీవు జన్మిస్తూ ఉంటావు, మోక్షం అనేది రాదు ఈ గుణాలున్న వారికి. కాబట్టి కౌంతేయ, నీవు దైవీ సంపద కలవాడవే. అర్జున, నీవు దైవీ సంపద కలవాడవే, చింతింపకు అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ దైవీ లక్షణాలు ఉన్నటువంటి వారు చింతించాల్సిన అవసరం లేదు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. అవి మోక్షానికి మార్గములు. అసుర లక్షణాలు ఎవరికైతే ఉంటాయో అవి బంధనానికి కారణములవుతాయని తెలియజేస్తున్నాడు. ఓం.